ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థికి మద్దతుగా జనసేన ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఉదయం పూట ఈ సమావేశం ఏర్పాటు చేసినా కూడా తక్కువ సమయంలో మన పార్టీ కార్యక్రమం మన బాధ్యతగా భావించి మీరు ఈ విధంగా సమయం కేటాయించి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క జన సైనికులు మీరు మహిళలకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాటి సమావేశానికి సభాధ్యక్షులు గాదా వెంకటేశ్వరరావు గారు సభని ఏర్పాటు చేయడంలో చేసిన సోదరుడు అమ్మిశెట్టి వాసు గారు అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు సోదరులు దుర్గేష్ గారు పెద్దలు శాసనసభ్యులు అవనిగడ్డ మండలి గుత్తమ్ ప్రసార్ గారు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు ఉదయ్ మాన్ గారు కృష్ణా జిల్లా అధ్యక్షులు బండిరెడ్డి రామకృష్ణ గారు అదేవిధంగా గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదా వెంకటేశ్వరరావు గారు సమన్వయకర్తలుగా మనం ఏర్పాటు చేసిన నరసరాపేట నియోజకవర్గం మార్కండే బాబు గారికి అదేవిధంగా మచిలీపట్నం నుంచి బండి రామకృష్ణ గారికి ఈ సమావేశానికి ముఖ్యంగా మనందరం కూడా మీకు పరిచయం చేయడానికి కోసమే కాకుండా మన కుటుంబ సభ్యం కుటుంబంలో ఒక సభ్యుడిగా చేరబోతున్న మన ఆలబ రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు పలకడానికి మన ఒక బాధ్యతతోటి ఎలక్షన్ని ముందు తీసుకెళ్ళడానికి ఆయన కూడా మనస్ఫూర్తిగా సందర్భంగా నేను అభినందిస్తూ ఈ సమావేశానికి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట చెప్పారు ఏ విధంగా మనం సమన్వయపరచుకుంటూ కలిసికట్టుగా ఎన్ని కష్టాలైనా సరే మనం ఎదుర్కొని గత ఐదు సంవత్సరాలు చేసిన అనేక కార్యక్రమాలు మనం ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి కోసం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ప్రత్యేకంగా మా వీరమహిలందరినీ కూడా చూడగానే నాకు గుర్తొచ్చింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కోలాడ్ నుంచి మన అందరం కూడా ఆ రోజు ఒక పోరాటం చేసుకుంటూ గన్నవరం ఎప్పుడైతే విమానం ల్యాండ్ అవనికన్నా చేశారో కోలాడ్ వరకు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని రిసీవ్ చేసుకుని తిరిగి వస్తున్నప్పుడు ఏ విధంగా పోలీసుల ద్వారా మనం అనేక ఇబ్బందులు పడ్డాం ఆ రోజు చూసినాం ప్రతి పోరాటంలో మీ పాత్ర ఉంది మీ భాగస్వాములుగా మీరు నిలబడ్డారు ఇందాక దుర్గేష్ గారు చెప్పినట్టు ఈరోజు వేదిక పైన మేము ఒక పదవిలో కూర్చున్నామంటే మీరు ఏ మాత్రం కూడా స్వార్థం లేకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం సమాజానికి ఉపయోగపడే విధంగా నిజాయితీగా మనకు నిబద్ధతతోటి చాలా పట్టుదలతోటి మీరు నిలబడిన తీరు ఈరోజు మనం గర్వంగా మనం కూటగిలో ప్రభుత్వంలో భాగస్వాములుగా మనం నిలబడ్డాం దాన్ని మీరందరూ కూడా ఎంతో సంతోషంగా గర్వంగా మీరు స్వీకరించాలి ఆ మాటను ఎందుకు అంటున్నానంటే శాసనసభలో ఈ రోజున మనం ఇరవై ఒక్క స్థానాల్లో నిలబడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రెండో స్థానంలో జనసేన పార్టీ నిలబడింది ఇది మామూలు విషయం కాదు అదేవిధంగా లోక్సభలో మనం ఇక్కడ మచిలీపట్నం గెలిపించుకున్నాం అక్కడ కాకినాడ నియోజకవర్గంలో కూడా గెలిపి గెలిపించుకున్నాం రెండు స్థానాలు మనం లోక్సభలో జనసేన పార్టీ నిలబడి గెలిచింది అటువంటి ఆలోచన విధానాన్ని ప్రతి